చాలామంది ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు వాస్తు ప్రకారం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అదృష్టం తలుపు తడుతుందంట. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులు ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది. మన ఇంట్లో బీరువా మనం ఉంచే దిక్కును బట్టి, ఆ బీరువాలో ఉండే వస్తువులను బట్టి మనకి ధనపరంగా బాగా కలిసి వస్తుందంట. మనం ఎప్పుడు కూడా బీరువాని నైరుతి దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. నైరుతిలో బీరువా పెట్టినప్పుడు మనం బీరువా తలుపులు తెరవగానే ఆ బీరువా తలుపులు ఉత్తరం దిక్కును చూస్తూ ఉంటాయి. ఉత్తరం ది ఉత్తరం దిశ కుబేర స్థానం కాబట్టి ఉత్తర దిక్కులో ఉన్న కుబేరుడు వచ్చి మీ బీరువాలో కూర్చుంటాడంట. దీంతో మీ సంపద రెట్టింపు అవుతుంది. కొందరు తమ బెడ్రూమ్లో బీరువాను పెడతారు. అలాంటి వారు నైరుతి దిశలో కానీ ఈశాన్యంలో కానీ పెట్టుకోవచ్చు. అద్దం ఉండే బీరువాను మాత్రం అస్సలు ఎంచుకోవద్దు. ఎందుకంటే మన బీరువాకు అద్దం ఉంటే అద్దం ఉన్న చోటికి మనం వచ్చి అలంకరించుకుంటూ ఉంటాము. దీనివల్ల లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు కాబట్టి తనను పట్టించుకోకుండా మనం అలంకరణలో మునిగి తేలుతున్నారని లక్ష్మీదేవి భావిస్తే మీ బా మీ బీరువా ఖాళీ అయిపోతుందని పండితులు చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బును ఉంచే బీరువా రంగు చాలా ముఖ్యమైనది. ముదురు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగులో ఉండే బీరువాను మీ ఇంట్లో అస్సలు ఉండకూడదని గుర్తుంచుకోండి. రావి ఆకులో విష్ణువు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి మీ పూజా గదిలో మూడు రోజులు ఉంచి పూజించండి. తర్వాత ఆ రావి ఆకును తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. మనం బీరువా కొనుక్కునేటప్పుడు ముదురు ఆకుపచ్చ కానీ ఎరుపు రంగు లేకుండా చూసుకోవాలి. సిల్వర్ కలర్ బీరువా అయితే బాగుంటుంది. శుక్రవారం రోజున పసుపు మరియు గంధం కలిపి ఒక చిన్న ముద్దలాగా చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత పసుపు ముద్దను మీ బీరువాలో ఉంచండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సుల వల్ల మీ డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఆర్థిక స్థితి ఎంతగానో మెరుగుపడుతుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకులను ఉంచి పూజించండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను మీ బీరువాలో ఉంచాలి. దీంతో మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. చాలామంది తమ డబ్బును వస్త్రంలో చుట్టి బీరువాలో పెడతారు. డబ్బు చుట్టి పెట్టే వస్త్రం నల్లని రంగులో ఉండకూడదు. నల్లని వస్త్రంలో డబ్బును చుట్టి పెడితే మీ డబ్బు త్వరగా ఖర్చు అయిపోతుంది, నష్టాల పాలు కావచ్చు. చాలామంది తమ ఇంట్లో ఉన్న బీరువా పైన వస్తువులు పెడుతూ ఉంటారు. బీరువా పైన బరువులు పెట్టడం వల్ల లక్ష్మీదేవిపై భారం పెట్టినట్టు అవుతుంది. దీంతో మీ జీవితమే భారంగా మారిపోతుంది. కనుక బీరువా పైభాగంలో ఏ వస్తువులు పెట్టకూడదు. అంటే కొంతమంది బ్యాగులు కానీ సూట్ కేసులు కానీ లేకపోతే ఏదైనా పెడుతూ ఉంటారు. అలా బీరువా పైన ఏమీ పెట్టకూడదు. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లోని బీరువాలో ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని ఉంచితే అది చాలా శుభాలను కలగజేస్తుంది. మీ ఆదాయం బాగా పెరగాలంటే ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని మీ బీరువాలో ఖచ్చితంగా పెట్టుకోండి. హిందూ విశ్వాసాల ప్రకారం అమావాస్య పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్న బీరువాల్లో కొలువై ఉంటుందంట. కాబట్టి ఈ శక్తివంతమైన రోజుల్లో మీ బీరువాలో కొన్ని వస్తువులు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా ఉంటుంది. మనం ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేస్తూ ఉంటాం కదండి. మనం పూజ చేసుకున్నప్పుడు బీరువా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. బీరువాలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ ఒక ఎర్రని గులాబీ పువ్వు, ఐదు గవ్వలు, పసుపు కుంకుమలు తీసుకొని పూజా గదిలో అమ్మవారి ఫోటో ముందు పెట్టి వీటన్నిటిని ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఏ వస్తువులను పడితే ఆ వస్తువుల్ని బీరువాలో పెడితే ఆర్థిక సమస్యలు వస్తాయి. మీ జీవితం సర్వనాశనం అవుతుంది. తీవ్రమైన కష్టాల్లో పడిపోతారు. కనుక బీరువా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బీరువా లక్ష్మీదేవితో సమానం కనుక బీరువాలో ఎప్పుడూ కూడా ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులను పెట్టకూడదు. ఇలాంటి వస్తువులను పెట్టడం వల్ల మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని పండితులు చెప్తున్నారు. బీరువా నుండి ఎప్పుడూ కూడా సువాసన వచ్చేలా చూసుకోవాలి. బీరువాకు ఉన్న ఒకవైపు డోర్ మీద స్వస్తి గుర్తు, ఓం గుర్తును వేసుకోవాలి. మరోవైపున లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. బీరువాలో ఇడిసిన బట్టలను పెట్టుకోవడం అంత మంచిది కాదు. బీరువాని ఎప్పుడూ కూడా మంచి సువాసన వచ్చే విధంగా ఉంచుకోవాలి. బీరువా ఉన్న రూమ్లో చీపురును ఉంచకూడదు. అలాగే మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకును దేవుని పాదాల దగ్గర ఉంచి నమస్కరించి కొన్ని తమలపాకులను దేవుడి దగ్గర నుంచి తెచ్చుకొని ఆ తమలపాకుల్ని మీ ఇంట్లో ఉన్న బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. కొందరు ఇంటికి రాగానే జేబులో ఉన్న చిల్లరను తీసి ఏదో ఒక బల్లపైన పెట్టేస్తారు. ఇక స్త్రీల సంగతి చెప్పనక్కర్లేదు, పోపు డబ్బాల్లోనో డబ్బాల్లోనో పెడుతుంటారు. కానీ ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి పనులు నచ్చవు. అందుకే చిల్లరను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. చిల్లర డబ్బులను బీరువాలోనే పెడితే చాలా మంచిది. మీ బీరువా ఎప్పుడూ కూడా భూమికి కాస్త ఎత్తులో ఉంచాలి. కాబట్టి బీరువా కింద స్టాండ్లు ఖచ్చితంగా పెట్టుకోవాలి. సెంటు సీసాలను బీరువాలో ఉంచకూడదు. చాలామంది సుగంధ ద్రవ్యాలే అని బీరువాలో పెట్టుకుంటారు. కానీ వాస్తు ప్రకారం ఇది మంచిది కాదు. సెంటు సీసాలను బీరువాలో పెట్టుకుంటే వాస్తు దోషాలు ఏర్పడతాయి. దీనివల్ల మీకు ఆర్థిక నష్టం కలుగుతుంది. పనికిరాని కాగితాలను బీరువాలో ఉంచకూడదు. వీటి వల్ల ప్రతికూల శక్తి వేగంగా పెరుగుతుంది. ఫలితంగా మీ ఇంట్లో ఆర్థిక నష్టాలు జరుగుతాయి.
బీరువా తూర్పు వైపున ఉంటే లేనిపోని ఖర్చులు వచ్చి పడతాయి. బీరువా ఈశాన్యంలో ఉంటే చిన్న పనికి కూడా అధిక ధనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. బూడిదలో పోసిన పన్నీర్లా మీ డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి దక్షిణ దిశలో నెమలీకలను ఉంచినట్లయితే డబ్బుకు ఎటువంటి కొరత ఉండదు. అలాగే తూర్పు దిశలో, వాయువ్య దిశలో నెమలీకలను ఉంచుకున్నట్టయితే ఇంటి సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. ఈ నియమాలను పాటించడం వల్ల మీ ఇంట్లో ధనానికి ఎప్పుడూ లోటు ఉండదని, మనం లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందవచ్చునని నిపుణులు తెలియజేస్తున్నారు. మనం బీరువాని ఎప్పుడూ కూడా ఉత్తరముఖంగా పెట్టుకుంటే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి బీరువా విషయంలో పాటించవలసిన నియమాలు ఏంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.